Mummy, ఈరోజు లంచ్కి ఏం చేస్తున్నావు?
పప్పు మామిడికాయ చేస్తున్నానమ్మా. పప్పు మామిడికాయ చేసి
మామిడికాయలు.
పండుగ కదా ఉగాదని మామిడికాయలు తీసుకొచ్చాం కదా, పప్పు మామిడికాయ చేస్తున్నాను అందుకని ఇంకా.
ఓకే, ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోద్ది గాయస్ పప్పు, మామిడికాయ పప్పు. ఇప్పుడు మీకు మా బాల్కనీ చూపిస్తాను. ఇది మా బాల్కనీ, నా చెట్లు. దీనికి పాపం చెద పట్టింది. ఇది నా ఫేవరెట్ చెట్టు, కలబంద, మనీ ప్లాంట్ అండ్ పూల చెట్టు అండ్ తులసి చెట్టు. మమ్మీ పూజ చేసింది తులసి కోటకి. సో గాయస్, ఇప్పుడు నా అవుట్ఫిట్ చూపిస్తాను నేను. సో ఇది నా అవుట్ఫిట్, మొత్తం వస్తుంది అనుకుంటున్నాను. సో ఈ లంగా వచ్చేసి this is my నా ఓనీ ఫంక్షన్ శారీ అనమాట. సో దీన్ని ఇట్లా లంగా జాకెట్ లా కుట్టించుకున్నాను. ఎలా ఉంది? సరే తిరుగుదాం. Bro, what you doing?
Uh, well, nothing much to be honest.
Then what are you doing?
Scrolling through my mobile.
Yeah. Mm-hmm. Nana Nana Nana.
ఓ నాన్న, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
ఊహూ, ఇప్పుడు విజిల్ రాబోతుంది. ఇదే అండి విజిల్ ఎంతసేపు వచ్చింది? విజిల్స్ ఎన్నిసార్లు వచ్చిందో మాకు గుర్తులేదు, మేబీ టూ అనుకుంటున్నా. Okay, this is the third one, let's go. Dole Dole May Zara Zara.
Dole Dole Dil Zara Zara Ninu Ora Ora Gani Naravara జరా జల్దీ జల్దీ పెందర కడరే రారా.
ఇదేంటి రాదు ఇంకా. ఈ విజిల్ అవ్వగానే కట్టేద్దాం. వారాయ్
రారా రారా రారా.
రావా నువ్వు? That's it, కట్టేద్దాం. వేడి వేడి ఒడియాలు. ఎంతమందికి ఒడియాలు ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం పప్పులో. వడియాలు రెడీ గాయ్స్. ఇంకా పప్పు తాలింపు వేసేస్తే ఇంకా ఆలస్యం ఏముంది, వెళ్ళి లంచ్ చేసేద్దాం అంతే.
పెట్టావా?
నేను గొట్టాలంటావు.
మామిడికాయ అంటారు. టీవీయే చూడలేదు ఈ వారం. ఎలా గడిచిపోయిందో తెలియదు నాకు ఈ వారం. నిజంగా ఈ వారం మొత్తం టీవీ చూడలేదు నేను, నమ్మవు నువ్వు.
వస్తున్నానంటావా నేను? ఏమో లావు వస్తున్నట్టు సన్న వస్తున్నా, లావు వస్తున్నట్టు సన్న వస్తున్నా.
Thank you. Gas రెడీ.
ఇలా
అదమ్మా. వాటర్.
ఇంత పెట్టా అన్నం పువ్వు కాదు ఇంకా
పొద్దున్న టిఫిన్ తిన్నానమ్మా.
తినలేదు అయినా కూడా.
వాళ్ళయ్యా బాబు cinema.
Mufasa, the Lion King. Let's watch it.
ఆ ప్రాంతం పచ్చదనంతో చాలా బావుంటుందట.
ఇక్కడికే వెళ్ళబోతున్నాం. కావాలంటే మనం ఈ క్షణమే అక్కడ ఉండొచ్చు. కళ్ళు మూసుకుంటే కలల్లో ఇట్టే అక్కడికి చేరుకోవచ్చు.
గైస్, మంచిగా స్లీప్ వేసాము. ఇప్పుడు లెగిసి బొబ్బర్లతో ఏంటి మమ్మీ అది, బొబ్బర్లతో వడలు చేయబోతున్నాము.
వడలు.
ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి.
ముందుగా రాత్రి నానబెట్టుకున్న బొబ్బర్లను రెండు కప్పులు నానబెట్టుకున్నాం. నానబెట్టుకుంచుకుని శుభ్రంగా రెండు రెండు సార్లు నీట్గా కడుక్కోండి. కడిగి అది వాటర్ పోయేదాకా కొంచెం పక్కకు పెట్టుకోండి. వాటర్ ఉండకూడదు కొంచెం కూడా. తర్వాత ఒక కొద్దిగా అల్లము, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ సన్నగా కట్ చేసుకోండి.
అన్నీ చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి.
బొబ్బర్లు మిక్సీ జార్లో వేసుకుని కొంచెం అల్లం వేసుకోండి. కారానికి తగినంత పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేనైతే నాలుగు పచ్చిమిరపకాయలు వేసాను. దీన్ని మిక్సీ పట్టుకుందాం.
ఇట్లా గట్టిగానే ఉండాలా?
అవును, కొద్దిగా బరక బరకగా ఉండాలమ్మా. గారెల పిండిలాగా రుబ్బుకోవాలి. అలా రుబ్బిన పిండిలో చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుందాం. కొంచెం కరివేపాకు సన్నగా తరిగి పెట్టుకున్నది, రెండు చెంచాలు జీలకర్ర వేసుకోండి. తగినంత ఉప్పు వేసి మొత్తం అంతా కలుపుకోండి. కొంచెం అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత కలర్ కావాలంటే లైట్గా పసుపు వేసుకోండి, కలర్ఫుల్గా వస్తుంది. కొంచెం చిటికెడు పసుపు వేస్తున్నాను, కొంచెం కలర్ఫుల్గా వస్తుంది.
కలర్తో పని ఏముంది?
అంటే పిల్లలు కదా, చూడడానికి అలా తినడానికి బాగుంటుంది అన్నమాట కలర్గా ఉంటే. నూనె వేడెక్కిందో లేదో చూద్దాం. కొంచెం పిండేసి అవుతుందండి, హీట్ అవుతుంది. ఒక రెండు నిమిషాలు అవనిచ్చి మనం వడలు వేసుకుందాం.
వడలంటే ఇట్లాగా
హోల్ పెట్టరు, గారెలు అంటే హోల్ పెడతారు అన్నమాట.
హోల్ పెట్టరా?
గారెలకి వడలకి తేడా ఏంటంటే అది హోల్ పెట్టకుండా వేసేదాన్ని వడ అంటారు, హోల్ పెట్టేదాన్ని గారె అంటారు.
మమ్మీ అయిపోయినట్టుంది.
అవుతున్నాయి. కొంచెం కొద్దిగా కలర్ వస్తే లోపల పచ్చి ఏమైనా ఉంటుంది, కొద్దిగా ఏగని, కొద్దిగా ఏగిన తర్వాత తీద్దాం.
Tissue దాంట్లో లేకుండా అవతల దాంట్లో వేయి. కొంచెం పలచగా చేస్తున్నాం
ఎంత పని చేసింది ఇది.
అదే ఆయిల్లో జారకుండా మనకి ఇబ్బంది పెట్టింది. దీని షేప్ ఎలా వచ్చింది చూడు.
ఎరగొట్టేసాం ఇద్దరం కలిసి. గాయస్, మా ఇంటి దగ్గర బాల్కనీలో ఇక్కడ ఒక అందమైన పిట్ట వచ్చింది. సో దాన్ని క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తున్నాను ఇప్పుడు. లైటింగ్ రావట్లేదు. అయ్యో ఎగిరిపోయింది, ఎగిరిపోయింది. నాకు తెలుసు ఇది జరిగిద్దని. పాడు మమ్మీ పాట.
గోదావరి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది?
కానీ అది గోదావరి గట్టు కాదు కదా, అది మా
మా బాల్కనీ మా బాల్కనీలో పిట్టొచ్చింది, దాని మనసులో ఏముంది?
బాల్కనీ.
రివ్వున ఎగిరింది.
దగ్గరికి వెళ్తే ఎగురుతుంది. Guys, time evening six thirty అయింది. అండ్ మన మా వీటిని ఏమంటారు వీటిని ఏమంటారు బొబ్బర్ల వడలు రెడీ అయినాయి, తిని చూద్దాం. I mean no words, అసలు చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇవైతే, నాకు చాలా చాలా నచ్చాయి. Super guys.
Guys, మా ఇంటి దగ్గరలో పూరి జగన్నాథ్ స్వామి టెంపుల్ ఒకటి ఉంది. సరే చాలా ఫేమస్ అన్నారు కదా అని చెప్పి బాగుంది అన్నారని వెళ్దాం అనుకున్నాం. కానీ చూస్తే టెన్ మినిట్స్ నుంచి ఇక్కడే ట్రాఫిక్లో స్టక్ అయ్యాము. చాలా ఈరోజు చాలామంది జనం వచ్చారు, మొత్తం స్టక్ అయిపోయింది ట్రాఫిక్ అయితే. అసలు మొత్తం పార్క్ చేసేసారు అటు ఇటు కార్స్, రోడ్డు కూడా బ్లాక్ అయిపోయింది, గ్యాప్ లేదు గాయస్, మొత్తం స్టక్ అయిపోయింది. అందరూ వెయిట్ చేస్తున్నారు అసలు.
కరెంటు లేదండి, చీకటిగా ఉంది. మామూలుగా లేదు ట్రాఫిక్.
తెలుగు వాళ్ళు వచ్చినట్టున్నారు. మా.
So guys, అయిపోయింది, దర్శనం చేసేసుకున్నాం, ఇంటికి వెళ్తున్నాం. అక్కడ ఐస్ క్రీమ్ యాభై రూపాయలని తెలిసాక మాకు కుల్ఫీ వద్దు ఏమీ వద్దు అని చెప్పి ఇంటికి వెళ్ళి కూల్ వాటర్ తాగుదామని డిసైడ్ అయ్యాం. అంతే, ఈ ఉగాది వ్లాగ్ ఎండ్ అవుతుంది. Thank you so much for watching. Please subscribe to my channel and notification బెల్ని on చేసి పెట్టుకోండి, వెంటనే మీకు వీడియోస్ వచ్చేస్తాయి. See in the next video. Bye bye.
Hundred fifty rupees.